భారత రైల్వేకి సంబంధించి అనేక యాప్లు అందుబాటులో ఉన్నాయి. రైలు టికెట్ బుకింగ్ కోసం ఓ యాప్, ఫిర్యాదులకు మరో యాప్, జనరల్ టికెట్లు తీసుకోవటానికి ఇంకో యాప్. ఇవి కాకుండా train running status, PNR status తెలుసుకోవటానికి రైల్వేతో పాటు ఇతర యాప్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇన్ని యాప్లతో మీ మొబైల్ నిండిపోవడమే కాకుండా అన్ని యాప్లను ఓపెన్ చేసి ఆయా సేవలు పొందటం కొంచెం కష్టమే. అందుకే ఈ సేవలన్నింటినీ ఒకే వేదికపైకి తెచ్చేందుకు భారత రైల్వే సిద్ధమవుతోంది. ఇందుకోసం ఓ సూపర్ యాప్ను అభివృద్ధి చేస్తోంది. భారతీయ రైల్వే శాఖ 90 కోట్లు వెచ్చించి సరికొత్త యాప్ను అందుబాటులోకి తేనుందని ఎకనామిక్ టైమ్స్ పేర్కొంది. రైల్వే మంత్రిత్వ శాఖకు చెందిన Centre for Railway Information System CRIS దీనిని అభివృద్ధి చేస్తున్నట్లు తెలిసింది. దీనివల్ల యూజర్లు పలు యాప్లు డౌన్లోడ్ చేసుకునే ఇబ్బంది ఉండదని, రైలుకు సంబంధించిన సర్వీసులన్నీ ఒకే చోట లభిస్తాయని రైల్వే వర్గాలు తెలిపాయి. యూజర్లు ఫీడ్బ్యాక్ ఆధారంగా యాప్ను తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని పేర్కొన్నాయి. ప్రస్తుతం రైల్వే టికెట్లు బుకింగ్కు రైల్వే కనెక్ట్ యాప్ ఒక్కటే ఉంది. దీనికి మిలియన్ల కొద్దీ డౌన్లోడ్స్ ఉన్నాయి. ఇవి కాకుండా యూటీఎస్, రైల్ మదత్ యాప్స్ సైతం వేలాది మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఈ సూపర్ యాప్ అందుబాటులోకి వస్తే ఇకపై ఆయా యాప్స్ డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే IRCTC అందించే విమాన టికెట్ బుకింగ్, ఫుడ్ డెలివరీ వంటి సేవలు ఇందులోనే లభించనున్నాయి. దీనిని ఎప్పుడు అందుబాటులోకి తీసుకొస్తారనే వివరాలు తెలియరాలేదు.